పంచభూత తత్వాల్లో ప్రధానమైనది పృథ్వీతత్వం, అంటే మన్నుతో కూడిన ఈ దేహం కాబట్టి సమస్తమైన గణాలకి గుణాలకి అధిపతి అయిన గణపతి ఈ యొక్క వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా పిల్లలతో గణపతి మూర్తిని ఇక్కడ కుల మత జాతి లింగ వర్గ వర్ణ వయోభేదాలేమిలో చిన్నపిల్లలతో చక్కగా ముచ్చటగా అందరూ ఉన్నారు. సమైక్య భావన, అదే అఖండ భారతం. ఆ విధానాన్ని పెంపొందిస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా వారిలో ఒక చైతన్యాన్ని కలగజేస్తూ భగవంతుని యొక్క మూర్తిని నా చేతులతో ఎలా తయారు చేసుకోవచ్చు అనే ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకుని ఇది మన ఆచార వ్యవహారాల్ని ముందు తరాల వారికి అందజేసే ఒక దిక్సూచిగా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని చెప్పేసి, అలాగే గణేష్ ఉత్సవ సమితి తరపున మన మహా విజయవాడ మహానగరంలో ఉన్న అన్ని మండపాల వాళ్ళని అందరినీ కూడా కలిపి ఏకతాటి మీద తీసుకువచ్చి అనేక విషయాల్లో పరస్పరం సహకరించుకుంటూ ముందుకు సాగాలని చెప్పేసి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
తర్వాత మరొక ముఖ్య అతిథి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. గణపతి మహారాజ్ కి
జై గణేశ, జై జై గణేశ,
జై గణేశ,
జై జై గణేశ, జై జై గణేశ.
జై గణేశ, శ్రీ గణేష్ ఉత్సవ సమితి విజయవాడ మహానగర్ వారి యొక్క ఆధ్వర్యంలో మన విజయవాడ పట్టణంలో విద్యార్థిని విద్యార్థులచే గణపతి మూర్తుల యొక్క రూపకల్పన అనగా విగ్రహాల తయారీ పోటీలు నిర్వహించడం చాలా ఆనందదాయకం. విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా వారి తల్లిదండ్రులు వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వటం, వారిలో ఉన్న సృజనాత్మకమైన కళని బయటకు తీసుకువచ్చే ఒక అవకాశంగా ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవటం చాలా ఆనందదాయకం. మాన్యశ్రీ బాలగంగాధర్ తిలక్ అనేసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకువెళ్తే ఎంతో కష్టపడి శ్రమపడి గణేష్ ఉత్సవ సమితి వారు ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమానికి ఒక వన్నె వచ్చినట్టు అవుతుంది. ఈ కార్యక్రమం సత్ఫలితాన్ని ఇస్తుంది, మీలో వ్యక్తిత్వ వికాసాన్ని ఇస్తుంది, మీలో వ్యక్తిత్వ వికాసాన్ని ఇస్తుంది, చక్కటి శీల గుణాన్ని ఇస్తుంది, బహుమతిని కూడా అందిస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మాన్యశ్రీ నాగలింగం శివాజీ గారికి తెలియపరిచేది ఏంటంటే, వచ్చే సంవత్సరం మన మూడు నియోజకవర్గాలు విజయవాడ మహానగరం అనుకున్నాం కాబట్టి మూడు చోట్ల కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ఇందాక శ్రీరాములు గారు చెప్పారు, ఒక నియోజకవర్గంలో సహకరిస్తానని చెప్పి. అలాగే ఎవరో పుట్టే ఉంటారు ఇంకో నియోజకవర్గంలో సహకరించడానికి. శివాజీ గారు అనుకుంటే చేయగలరండి. ఒకసారి శివాజీ గారు చేయకొట్టండి శివాజీ గారికి. ఎందుకంటే చిన్న వయసులో ఎందుకు చేకొట్టించానంటే, ఒక కార్యక్రమం అనుకుంటే పట్టుదలగా క్రమశిక్షణతో ఆ కార్యక్రమం పూర్తి చేస్తారు. మా పరిషత్తులు అందరూ కూడా అనుకుంటారు శివాజీ గారికి అప్పచెప్తే కార్యక్రమం పూర్తి అయిపోతుందని. కావున మూడు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేసుకుందాం. శుభం భూయాత్.
ఉత్సవం అనేది మన చేత్తో మనం మనమే మన బొజ్జగణపతిని తయారు చేసుకునే అనేది నాకు ఈ విషయం బాగా నచ్చింది. చాలా మంది ఇక్కడ చేశారన్నారు కానీ అలాగే స్వామీజీ స్వామీజీల ఆశీస్సులు, మళ్ళీ మనం చేసిన తీరు, మనం బయట ఇరవై
ఒకటే స్కూల్, గణపతి స్కూల్.
నేను సొంతంగా నేను సొంతంగా గణపతి విగ్రహం చేయడం నాకు
చాలా సంతోషంగా ఉంది. నేను మా ఇంటికి తీసుకెళ్ళి దాన్ని పూజ చేసుకుంటాను. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ రోజున ఈ ఉత్సవం జరగడానికి దీనికంతా కారణం స్వామీజీ గారు. స్వామీజీ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము మాకు నచ్చిన మా గణపయ్యను మట్టితో తయారు చేసి ఇంటికి తీసుకెళ్లేలా చే చేయడం, ఎందు మా దగ్గర డబ్బులు తీసుకోకుండా మట్టి గణపతికి ఆ, మట్టిని అంది అందించడం, చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా చేయడం, చాలా ధన్యవాదాలు.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. నేను ఈ వినాయకుడిని చేయడంలో ఎంతో సంతోషంగా అనిపించింది. ఈ వినాయకుడిని చేసి మట్టి వినాయకుడిని చేయడం అనేది చాలా మంచి ఆలోచన. ఈ మట్టి వినాయకుడిని నీళ్ళలో కలిపితే కూడా చేపలకి, కొన్ని నీటిలో బతికే జీవులకి ఏమీ కాదు. మనం బయట కొనుక్కోవడం కన్నా ఇలా ఇంట్లో చేసుకోవడం చాలా మంచిది. ధన్యవాదాలు.
వాళ్ళందరూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం sir. I'm Bindroini from the class ten from Kendriya Vidyalaya school. So ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ ఇంతమంది ఉన్నారో అసలు మీ అందరూ చాలా బాగా చేశారు. సో ఎప్పుడైతే స్టూడెంట్స్ అనగానే ఫస్ట్ మనం పుస్తకాలు అవన్నీ అనుకుంటాం. ఎప్పుడైతే ఒక మట్టి వినాయకుడిని అది చేయడంలో వేరే ఫీల్ ఉంటుంది. సో స్టూడెంట్స్ అందరు చాలా బాగా చేశారు in fact. So thank you for giving me this wonderful opportunity.
కానీ ఇంతమంది పిల్లలు వచ్చి చేస్తారని వాళ్ళు కూడా ఊహించుండరు. బొమ్మ బొమ్మ తయారు చేసే విధానం, బొమ్మ మట్టి, బంకమట్టి దీని గురించి డబ్బులు తీసుకోకుండా పని చేస్తే ఇంత బంకమట్టి ఇచ్చి ఈ మూడు వందల యాభై ఆరు మంది అరవై ఐదు మందికి బంకమట్టి సప్లై చేసిన వాళ్ళందరికీ ముందుగా నా పేరు పేరున ప్రణామం చేసుకుంటున్నాను.